నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బబ్బా, వరుస సెలవులేమో గాని తిరుపతి ఎంకన్న దర్శనానికైతే కాలు పెట్ట సందు లేకుండా బారు లీరిరు భక్తజనం. ఎంకన్న దర్శనానికి 24 గంటల టైం పడుతుందంటే చూడుర్రి ఎట్లుందో. మరిగా టికెట్ బుకింగ్లు లేకుండా పోదామని ప్లాన్ చేసుకునేటోళ్ళు జర చూసుకోర్రి. బుకింగ్ లేకుండా పోతే పర్షానోడు పక్కా, సరేనా? ఓ మంచి ముచ్చట చెప్పుకున్నాం కాబట్టి ఇదే జోష్ మీద హెడ్లైన్స్ ఏమన్నా అరుచుకొనద్దుమా? రోడ్లు మోరీలు తెగ ఊడుస్తున్నారు ఏపీ లీడర్లు. రోజు ఇట్లనే ఊడువురి సార్లు అని ఫీల్ అవుతున్నారట సఫాయి కార్మికులు. ట్రంప్ కాక చేతికైందట గాయం, అన్నిట్లా ఏలు పెడితే గట్నే అవుతుందని నెటిజన్ల అభిప్రాయం. బ్రిడ్జిని కొట్టేసిన దొంగలు, ఇండియన్లకే సాధ్యమైతాయి ఇసొంటి ఇచ్చంత్రాలు. అన్నవరం ప్రసాదానికి ఋషి మరిగిన ఎల్కలు, మూషికాల ఎంగిల్నే కండ్ల కదుగా తింటున్నారట భక్తజనులు. మద్యపానం హానికరం అని మందు బాటిల్ మీద రాసి ఉంటుంది, అయినా ఎవరన్నా మారుతున్నారానోళ్ళ? అన్ని గాయాలను మాన్పే మందు ఇదే అని దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా లవ్ బ్రేకప్ అయినా లవ్ ఓకే అయినా పుట్టినా సచ్చినా సందర్భం ఏదైనా మందుతోటే సెలబ్రేషన్స్ చేసుకునుడు కామన్ అయిపోయింది. మందు పోయకుంటే మర్యాద తక్కువ అన్నట్టు ఫీలింగ్ అయిపోతుంది కొంతమందికి. తాగనోడైతే అచ్చే జన్మల దున్నపోతై పుట్టును అన్న నమ్మకం ఎక్కువైపోయింది. అందుకే చాలా మంది తాగుడే అనారోగ్యానికి ఆరోగ్యం అని తాగుతూనే ఉన్నారు. అయినా కూడా గీ సర్పంచ్ చూడుండ్రు అల్లా ఊర్లే మందు బందు పెడుతున్నామని తీర్మానం చేసింది. ఇది అయ్యే పనేనా చెప్పుర్రే?
నిన్న మునుగోడు నియోజకవర్గం సంస్థాన్ నారాయణపురంలో ఎమ్మెల్యే రాజగోపాల్ సారు వైన్స్ను ఆలస్యంగా తెరిపిస్తే ఆబ్కారోలు పోయి దగ్గరుండి వైన్స్ల షటర్లు ఎత్తిచ్చిన ముచ్చట చెప్పుకున్నాం కదా. ఇక గసొంటి ఆబ్కారోళ్ళకి ఇప్పుడు ఈ ముచ్చట తెలిస్తే ఏమవుతారో. మా ఇలాకల మందు బందు పెట్టి మా ఆమ్దానికి గండి కొడతారా అని వికారాబాద్ జిల్లా మదులపల్లి సర్పంచ్ విజయలక్ష్మమ్మ మీద కేసు పెడతారో ఏందో మరి. ఎందుకంటారా, ఈ సర్పంచ్ విజయలక్ష్మమ్మ ఊర్లో సంపూర్ణ మద్యపాన నిషేధం పెట్టింది. ఇట్లా ఇప్పటి నుంచి మన ఊర్లో ఎవరన్నా బెల్ట్ షాప్ పెట్టి మందు అమ్మినా, ఎవరన్నా మందు పట్టుకొచ్చి దొరికినా తాగినా వాళ్ళకు 5 లక్షల రూపాయల జుర్మానా వేస్తామని ఊరందరి సమక్షంలో తీర్మానం చేసింది.
తాగి కింద పడుడు, రోజు 4 కోటాలు తాగుడు, ఇళ్ళకి వెళ్ళి తెచ్చుడు. అందుకనే ఇక మందు బంద్ చేయాలని బంద్ చేసినాం. వాళ్ళు ఇట్లయితే అట్లయితే బంద్ చేయరని 5 లక్షల జుర్మానా అంటే భయపడతారని బంద్ చేసినాం.
అగో చేయెత్తుతలేరు కొందరు, ఎత్తురు ఎత్తురే.
ఆహా, తప్పించుకుందామనే. చాలా మంది మొగోళ్ళకి ఇష్టం లేనట్టే ఉన్నది కదా, ఏదో మందిలో ఇజ్జత్ పోతుందని చేయెత్తినట్టున్నారు చూడురి. మరి విజయలక్ష్మమ్మే తీర్మానం చేసిందా లేదంటే సర్పంచ్ అక్క వెనక పొంటున్నోళ్ళు ఎవరో ఈ పని చేయించిరో గానీ మొత్తానికైతే ఊర్లో మందమ్మ కూడా తీర్మానం చేసే వరకు తాగేటోళ్ళ నాలుకలు ఇప్పటి సందే ఎండుకపోయినట్టు అవుతున్నదట. అయితే టూరిస్టులు వచ్చిపోయే గోవాలైనా మందమ్మెతందుకు వేలాపాలాలు ఉంటాయి కానీ మన ఊర్లో మాత్రం పొద్దుమాప అన్నది లేకుండా పోయింది. మొగోళ్ళు పొద్దున దాకా చేసుకొచ్చిన కష్టం అంతా ఈ బెల్ట్ షాపులలో పెడుతున్నారు. సంసారాలేమో మంటలు కాలుస్తున్నాయి. తాగిన వాళ్ళ ఇళ్ళ పిల్ల మొగలు కొట్లాటై పిల్లగాండ్లు ఆగమవుతున్నారని ఆ బాధలన్నీ చూడలేక ఊర్లే మందు బందు పెట్టినామంటున్నది సర్పంచ్ అమ్మ. ఇక సర్పంచ్ అమ్మకు తోడుగా ఊర్లో ఉన్న ఆడోళ్ళందరూ ముంగడుకొచ్చిర్రు. ఎంత వీలైతే అంత తాగిచ్చి ఆమ్దాని పట్టుకురావాలని ఆప్కారోళ్ళకు సర్కారులేమో టార్గెట్లు పెడుతుంటే, ఊర్లలోనేమో ఇట్లా విజయలక్ష్మమ్మ అసొంటి సర్పంచులేమో మద్యపాన నిషేధాలు పెట్టుకుంటా పోతుంటే ఆప్కారోళ్ళ లక్ష్యానికి అడ్డుపూలలు వేస్తున్నారని మద్యపాన నిషేధం పెట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టినా పెట్టగల పైలమని అంటున్నారు మన సర్కారీ వ్యవస్థల పనితనం గురించి తెలిసిన వాళ్ళు.
మామూలుగా ఎవరన్నా IAS IPS level అధికారుల పెళ్ళంటే ఏ లెవెల్ల ఏర్పాట్లు ఉంటాయి? ఆకాశమంత పందిరి, భూదేవంత పీటలేయకున్నా ఏదన్నా పెద్ద ప్యాలెస్లనో, 5 స్టార్ హోటళ్లలోనో, ఫేమస్ రిసార్ట్లలోనో, లాస్ట్కి ఏదన్నా ఫంక్షన్ హాల్లోనో గ్రాండ్గా ఏర్పాట్లు ఉంటాయి కదా. మరొక్క అధికారి లగ్గమే అట్లా జరిగితే అటు పిల్ల ఇటు పిల్లగాడు ఇద్దరు అదే లెవెల్ ఆఫీసర్లు ఒక్కటైతే వాళ్ళ పెళ్లి ఇంకెంత గ్రాండ్గా జరగాలి కదా. అట్లా జరగలే, మరి సాదా సీదాగా జరిగింది. ఇంతకు ముచ్చటేందో అరుచుకొనద్దుమా.
ఎంత చెట్టుకు అంత గాలి అన్న శాస్త్రం ఉంటది చూడు. గీ పెండ్లి జంట పెట్టిన ఖర్చు ముచ్చట చూస్తే అది రాంగ్ అనిపించుడు పక్కా. ఎందుకంటే పెండ్లి పిల్ల ఐపీఎస్ అధికారి, పిల్లగాడేమో IAS trainee. Madam పేరు శేషాద్రిని రెడ్డట. కుత్బుల్లాపూర్ డీసీపీగా డ్యూటీ చేస్తుంది. సొంతూరేమో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం లింగారెడ్డి గూడెమట. ఇక ఈ సార్ పేరేమో శ్రీకాంత్ రెడ్డి, సారేమో ట్రైనీ IAS అధికారి, ఏపీ కడప జిల్లానట సొంతూరు. ఈ ఎవరు కుదిరిచ్చురో గాని ఆర్భాటాలు, ఆడంబరాలు, ఏర్పాట్లు ఏం లేకుండా సింపుల్గా చౌటుప్పల్ పట్టణంలో ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీసులో సంతకాలు పెట్టి దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి రిజిస్ట్రేషన్ ఫీజు, దండల ఖర్చు తప్పితే ఇంకే ఖర్చు లేదు. ఇంటికాడ దగ్గర వాళ్ళకి భోజనాల ఖర్చు మాత్రం ఉంటది కావచ్చు, కానీ పెళ్లికి కూడా పెద్దగా ఎవరిని విలువలే. చాలా దగ్గర చుట్టపోలను, కొంతమంది అధికారులను మాత్రమే పిలిస్తే వచ్చిర్రు. లెక్కకైతే ఒక IAS ఒక IPS అధికారి పెళ్లంటేనే అంగరంగ వైభోగంగా చేసుకుంటారు. కానీ ఇద్దరు అదే లెవెల్ అధికారులైనా సాదా సీదాగా సింపుల్గా లగ్గం చేసుకొని ఆదర్శంగా నిలబడ్డరు. ఖర్చు ఎంతైనా మంచిదే, లైఫ్లో ఒక్కసారి చేసుకునేదా, ఎప్పటికీ గుర్తుండిపోవాలని అప్పులు చేసి మరీ ధూమ్ధామ్గా లగ్గాలు చేసుకోవాలని చూస్తుంటారు చాలా మంది. అగో అట్లా ఆలోచించేటోళ్ళంతా వీళ్ళని చూసి చాలా నేర్చుకోవాల్సిందే. ఆ ఖర్చుల 10 పైసల మందం పేదోళ్లకు దానం చేసినా, వాళ్ళ ఆకలి తీర్చినా, లక్షలు కోట్లు ఖర్చు పెట్టినారా అని సాటిస్ఫాక్షన్ వస్తుంది పక్కా. కానీ అందరికట్లా ఉండదు కదా.
పేరు పోయినోళ్ళు పెండ తట్ట ఎత్తుకున్న పెద్ద వార్తే అవుతుంది కదా. గట్నే ప్రపంచ దేశాలను లెవ్వకుండా దెబ్బ మీద దెబ్బ కొడుతున్న ట్రంప్ కాక చేతికి తగిలిన దెబ్బ కూడా పెద్ద వార్త అయింది. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్కి ఏమైందంటే ఏమైందని అందరూ ఆదుర్తతోటి ఇంటర్నెట్లో ఒకటే దేవులాడుడట. పెద్ద మనిషికి పెద్ద దెబ్బే తగిలిందా, మానే దెబ్బేనా రాచపుండా అని రాసిన వార్తలు ఏమున్నాయో అని అరుచుకుంటుర్రట. ట్రంప్ కాకకు దెబ్బ తలుగుడేమో కానీ ఆయన శత్రువులకైతే చెవుల చక్కెర పోసినంత సంబరం అవుతుందట.
We saw the bruising on your hand. Are you okay?
Very good.
Trump కాక చేతి మట్ట మీద దెబ్బ తగిలిన మరక కనిపిస్తున్నదా? ఇక విలేకరులు దగ్గరుండి mister president sir, president sir, ప్రాణం మంచిగానే ఉన్నదా, చెయ్యికేందో దెబ్బ తగిలినట్టున్నది, ఏమైంది సార్ అని అడిగితే,
I clipped it on the table. So I put a little, what do they call it, cream on it, but I clipped it.
అబ్బో నజరేసిరా, ఏం కాలే, మొన్న ఆదరబాదర్లో పనిచేస్తుంటే నా చెయ్యి బల్లకు తగిలి దెబ్బ తాకింది, అందుకే ఆడ గమిలిపోయింది.
I would say take aspirin if you like your heart, but don't take aspirin if you don't want to have a little bruising. You know, if you take the big, I take the big aspirin. And when you take the big aspirin, they tell you you bruise.
ఇక మా ఇంటాముండి ఇంతంత ఆయింట్మెంట్ పెట్టుకోరా అదో అంటే ఆయింట్మెంట్ పెట్టుకున్నా, అంతేగాని నాకేం కాలే, చూడురి ఎంత కుదమట్టంగా ఉన్నానో అనుకుంటా చెప్పుకరాబట్టిండు పెద్ద మనిషి.
I clipped it on the table. So I put a little, what do they call it, cream on it, but I clipped it.
ఏం సార్ దెబ్బ తగిలితే గంత గమిలిపోయిందా సార్ అంటే, మీతోటి ఇదే వచ్చిందమ్మా పరిశానిగో, దెబ్బ తాకితే నొప్పి బాగుందని డాక్టర్ సాబ్ తానికి పోతే ట్రంప్ సాబ్ ఇగో గీ ఆస్ప్రిన్ గోలు వేసుకొని తగ్గిపోతుందని ఆ గోలు ఇచ్చిండు. నేను ఆ గోలు వేసుకున్నాక జర వాపు వచ్చింది. ఆ గోలు అందరికి పడదు కదా, ఆ సైడ్ ఎఫెక్ట్ తోటి నాకు వాపు వచ్చిందమ్మా, గంతే పరిశానేం కాకురి. ఒకవేళ మీ పైకి దెబ్బ తగిలిన మీరు నా లెక్క ఆస్ప్రిన్ గోలు అయితే వేసుకోకురమ్మా, దాని సైడ్ ఎఫెక్ట్లు మీరు తట్టుకోలేరు, నేను గట్టి మనిషిని కాబట్టి తట్టుకున్నా అనిగా మజాకులు ఆడబట్టిండు పెద్ద మనిషి.
Take aspirin if you like your heart, but don't take aspirin if you don't want to have a little bruising. You know, if you take the big, I take the big aspirin.
ఇట్లా పెద్ద మనిషి ఏమో ఇట్లా చెప్తుండే వరకు చాలా మంది లేలే శానొద్దుల సంధి ట్రంప్ కాక మట్ట మీద పుండు అట్లనే కనిపిస్తున్నది అంటే పెద్ద ఆయనకి ఏదైనా పెద్ద జబ్బు ఉన్నదా అని అభిమానులు కూడా బొగులు పడుతున్నారట. మన జనగామ కాడ ట్రంప్ కాక అప్పట్లో పెద్ద అభిమాని ఉండే పాపం, ఆయన ఇప్పుడు మన నడమ లేడు కానీ ఉంటే ట్రంప్ కాక దెబ్బ జల్దీ మానాలని ఎన్ని పూజలు చేసేటోడో ఏందో.
The doctor said, you don't have to take that, sir. You're very healthy. I said, I'm not taking any chances. So anyway, but that's one of the side effects of taking aspirin. Thank you very much, everybody.
తిరుపతి, శ్రీశైలం, యాదగిరిగుట్ట, వెమ్లాడ, బెజవాడ కనకదుర్గమ్మ, అన్నవరం అసొంటి దేవుళ్ళ గుళ్ళకు పోతే దేవుళ్ళ దర్శనాలకు ఎంతసేపు లైన్లు కట్టి దర్శనం చేసుకుంటామో ఆ దేవుళ్ళ ప్రసాదాల కోసం కూడా గట్నే లైన్లు కట్టి కొనుక్కుంటాం. ఇక ఎవరన్నా దేవుని ప్రసాదం అని చేతిలో పెడితే మహాప్రసాదం అనుకుంటే ఇట్లా రెండు కండ్లకు అద్దుకొని నోట్లేసుకుంటాం. కొనుక్కొచ్చిన ప్రసాదాలు మిగిలిపోయి ఖరాబ్ అయితే ఏడవడతాడా తొక్కుట్ల వారేం కదా. మనకిట్లుంటుంటే అన్నవరం సత్యదేవుని ప్రసాదాలు అమ్మే కాడ చూడుర్రి ఎంత శుద్ధిగా ప్రసాదాలు అమ్ముతుర్రో.
చూత్తిరా ఎలకరాజులు ఎట్లా ఆటాడుకుంటున్నాయో అన్నవరం సత్యదేవుని ప్రసాదాల విక్రయ కేంద్రంలా. ప్రసాదాలు పెట్టిన బుట్టలల్లా జిగి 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 జిగిమన్నట్టే కిందికి మీదికి తిరుక్కుంటా ప్రసాదాలతోటి కడుపు నింపుకుంటా ఫుల్ బిజీగున్న ఎలకలన్నీ. ఆయనతో ఈ ప్లాస్టిక్ బుట్టలలో ఉన్నది పాడైపోయిన ప్రసాదాలేమో అనుకున్నారు, కాదట. అప్పుడే తయారు చేసి భక్తులకు అమ్మేతందుకు తయారు పెట్టిన ప్రసాదాలేనట. మొన్న 3 రోజుల కిందట రాత్రి 10 గొట్టేయాలకు అన్నవరం వైజాగ్ హైవే మీద ఉన్న సత్యదేవుని ప్రసాదం సెంటర్ల భక్తులకు అవపడ్డ సీన్ ఇది. వెంటనే సెల్ ఫోన్లో వీడియో తీసి, ఇదేందయ్యా ఎలుకలట్ల ప్రసాదాల మీద వాడి తింటుంటే ఉషో అని లైట్గా తీసుకొని పోతున్నారేంది అటు ఇటు అని అడిగితే, అది అంతేనండి, తింటే తినండి లేకుంటే పోండి ఇక్కడి నుంచి అని కన్నర మాటలు మాట్లాడిరట. సరే అని రికార్డ్ చేసిన ఈ వీడియోను ప్రసాదమా ప్రాణాంతకమా అని రాసి సోషల్ మీడియాలో పెడితే గుడి అధికారులు సిబ్బంది మీద దుమ్మెత్తిపోస్తున్నారు భక్తులంతా. ఈ ముచ్చట గుడి ఈవో గారిని అడిగితే,
ఏదైనా అక్కడ ఏంటంటే హైవేకి ఆనుకుని ఉన్న టెంపుల్ ఇది, అదే దాని నుంచి ఎలకలు రావడానికి అవకాశం ఉంది. ఈ విషయం తెలిసిన వెంటనే సంబంధిత ఇంజనీరింగ్ వారిని పంపించి ఆ లీకేజీలన్నీ అరెస్ట్ చేయించడం జరిగింది. ఇక ముందు అలా జరగకోకుండా ఉండడానికి అన్ని ప్రతిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సోషల్ మీడియాలో వైరల్ అయ్యి దేవుడి ప్రతిష్టకు భంగం కలిగే దానికి కారకులు అయ్యారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ప్రసాదాల సెంటర్ చుట్టూత పంట పొలాలు ఉన్నాయట, ఆడికేలే ఎలుకలు వస్తున్నాయి కావచ్చు అని అంటున్నాడు. ఇద్దరు సిబ్బందిని సస్పెండ్ చేసి ఎలుకలు రాకుండా తగిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్తున్నాడు. ఎవలో ఆ భక్తుడు కానీ దేవుని లెక్కనే వచ్చి ఇప్పటికన్నా ఇట్లా జరుగుతున్న సంగతి బయట పెట్టింది కాబట్టి సరిపోయింది. ఇన్నొద్దుల సంధి ఎంతమంది ఇసుంటి ప్రసాదాలు తిన్నారో ఏమో. వీడియో తీసి పెట్టకుంటే ఇంకెన్నొద్దులు ఇట్లనే ఎలుకలు తిని తొక్కిన ప్రసాదాలు తినటోళ్ళో కదా. ఏం మనుషులరా అయ్యా, తినేది మనం కాదు కదా అని ఎట్లా పడితే అట్లనే అమ్ముతారా? గిట్లా ఎలుకలు తిన్న ప్రసాదాలను మీరు మీ ఇంట్లో తింటారా అని మస్తు తిడుతున్నారు వీడియో చూసిన భక్తజనాలంతా.
ఓష్ని అన్యాయం సల్లగుండో, లొట్టెపెట్టె చెవుల కట నక్కాశ పడ్డట్టే ఉన్నది కదా. సర్కారు బడుల రూములు, కాంపౌండ్ గోడలు, చిన్న చిన్న సీసీ రోడ్ల సోటి పనులు గుత్తబట్టి పూర్తి చేసిన కాంట్రాక్టర్ల పని. అప్పు సప్పు చేసి ఉన్న పైసలన్నీ ఊడప్ప వేసుకొని పనులు పూర్తి చేస్తే చిల్లిగవ్వ బిల్లన్నా మంజూరైతలేదట. చాలా మంది మాజీ సర్పంచుల కథ గట్నే ఉన్నది. ఇక ఇప్పుడు ఆ బాధితుల లిస్టుల గీ మాజీ ఆర్మీ జవాన్ కూడా చేరి బుషోటిప్పుకొని బజార్లో పడ్డాడు పైసలు కావాలని.
పైసలు వారేసి పెంకాసులు ఏరుకున్న కథ అవుతుంది కదా చిన్న చిన్న సర్కారు పనులను గుత్తబట్టిన వాళ్ళ పని. ఇక చూడు ఈ పెద్దన్న కథ ఎట్లుందో. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట అంబేద్కర్ చౌరస్తా కాడ అంగిప్పుకొని అర్ధనగ్న ప్రదర్శన చేస్తుండు చూడు. అన్న పేరు నడింపల్లి శేఖర్ అట. ఆర్మీల పారా కమాండోగా కొలువు చేసి రిటైర్ అయిండట. కడుపు చంపుకొని పోగేసిన జీతం పైసలు, రిటైర్మెంట్ బెనిఫిట్ పైసలు అన్నీ పోగేసుకొని వచ్చి 2 కోట్లు ఖర్చు పెట్టి మనబడి ప్రోగ్రాం కింద బడికి అదనపు గదులు, సీసీ రోడ్లు గిన కాంట్రాక్ట్ తీసుకొని కట్టించినట. కానీ పనులు పూర్తి చేపించి 3 ఏళ్ళు దాటొస్తున్నా ఇప్పటికి కూడా ఏ కాన బిల్లు మంజూరు కాలేదట.
ఏం చేయాలి చెప్పు? మిత్తిలు కట్టలేక సస్తున్నా. ఎన్ని స్కూళ్ళు కట్టినా, ఎన్ని హాస్పిటళ్ళు, ఎన్ని రోడ్లు, ఎన్ని కంపౌండ్ వాళ్ళు అన్ని కట్టి నయా పైసా బిల్లా వస్తలేదు. ఇప్పుడు దాదాపు 3 సంవత్సరాలు ఖర్చుకొస్తుంది. నా ఆవేదన ఎవరికి చెప్పుకోవాలి నేను?
ఇక నా పని తలమ్మి చెప్పులు కొనుక్కున్నట్టే అయింది అని ఉన్న పైసలన్నీ పెట్టి పనులు చేపిస్తే షిప్ప చేతికొచ్చిందని మస్తు బాధపడుతుండు.
నేను మొత్తం నిండా మునిగి కూర్చున్నా. నా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, పిల్లల చేతిలో రూపాయలు లేదు. నేను ఒక సైనికునిగా రూపాయి రూపాయి కూడబెట్టి తెచ్చి కట్టిన మాజీ సైనికుని నేను, పారా కమాండో.
పాపం అంతో ఇంతో మిగులుతాయని ఆశపడ్డట్టుండు, కానీ మిగులుడు కాదు, పైసలు సరిపోక పట్టుకొచ్చిన అప్పులకు మిత్తిలు తలుగుతున్నాయట. ఇప్పటికైనా నా పైసలు నాకు మంజూరు చేస్తే సంతోషం అంటుండు.
నా బిల్లులు నాకు ఇప్పియాలి అంతే.
చూడాలి ఈ మాజీ జవాన్కు ఏం న్యాయం చేస్తారో అధికారులు.
అవసరమైతే పెట్రోల్ డబ్బా తీసుకొని వచ్చి ఈడ కూర్చొని కారు ముందర.
తెల్లారి నాకు కల వచ్చిందోళ్ళ, ఏపీలో ఏడ చూసినా చెత్త అన్నదే కనబడతలేదు, మోరీళ్ళ మురికి అన్నదే లేదు, సడక్ల మీద దుమ్ము ఎగిరిందే లేదు, వాడకట్టులల్లా లట్టు పొట్టు చెత్త గాడొచ్చిందే లేదు. ఏందిరా ఇది, మనం ఇండియాలోనే ఉన్నామా సింగపూర్లో ఉన్నామా అని షాక్ అవుతుంటే అప్పుడే ఎవరో వచ్చి ఇంటి తలుపు కొట్టిండ్రుగా. సడన్గా మెలకు వచ్చింది. తెల్లారంగా వచ్చిన కలలు నిజమైతే అంటారు కదా, అట్లా కల వచ్చిందో లేదో ఇట్లా స్వచ్ఛాంధ్ర అనే వార్త కూడా వచ్చింది.
ఏపీని ఒక్క రోజుల్నే సింగపూర్ అంతా సింగారంగా చేస్తాందుకు చెమటలు చిందించిరు కదా మంత్రులు ఎమ్మెల్యేలంతా. ఇక హోమ్ మినిస్టర్ అనితక్క అయితే చూడురి ఎట్లా కష్టపడ్డదో. అక్క హోమ్ మినిస్టర్ అని పోలీస్ స్టేషన్ క్లీనింగ్ పెట్టుకుంటే అబ్బా సొంత శాఖనే క్లీనింగ్ చేసుకున్నదని బదనామేస్తారు అనుకున్నదో ఏందో గానీ కశికోట మండలం తేగాడ మోడల్ స్కూల్లోకి పోయి సాఫ్ సఫాయి కార్యం పెట్టుకున్నది అక్క. ఇక అట్లనే రోజు ఊరిని శుభ్రం చేస్తున్న సఫాయి కార్మికులకు టోపీలు పెట్టి సన్మానం చేసింది ఇట్లా. ఇక ఎన్టీఆర్ జిల్లాల జగ్గయ్యపేట వాడకట్టలను చీపిరి పుల్లలు అరిగేదాకా ఊడిసిర్రు ఎమ్మెల్యే శ్రీరాము రాజగోపాలు, మున్సిపల్ చైర్మన్లు. ఒక్కొక్కరు ఒక్కొక్కడ ఊడిస్తే లేట్ అవుతుందని అందరూ ఒక్కతానే ఊడుచుకుంటా ఊడుచుకుంటా ఇక నడుములు పట్టేదాకా ఊడుచుకుంటా వేరు ఇట్లనే.
మేము ఇట్లా ఊడుస్తున్నట్టే మీరంతా కూడా రోజు మీ ఇండ్లు వాకిళ్ళు ఊడుసుకోండ్రని జనాలకు కొత్త ముచ్చట్లు చెప్పుకుంటా క్లాసు కూడా ఇచ్చిర్రు. ఇక ఇటు విజయవాడలో MP Kesineni Sivanath sir, MLA Gadde Rammohan sir, incharge commissioner సార్లు కలిసి విజయవాడనైతే తలతల మెరిసేటట్టు సాపు చేసిర్రు.
రాష్ట్రం అంతా స్వచ్ఛంగా, పరిశుభ్రంగా, వ్యాధులు లేని రాష్ట్రంగా ఉండాలని వారి యొక్క తలంపుతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ప్రతి శనివారం, మూడో శనివారం రాష్ట్రం అంతా ఒక అవగాహన, ప్రజలందరికీ కూడా ఒక అవగాహన తెచ్చే విధంగా ఈ కార్యక్రమం అధికారులు, నాయకులు అందరం కలిసి చేస్తున్నాం.
మున్సిపల్ పార్క్ ఓపెనింగ్కు పోయి జరసేపు ఎక్సర్సైజ్ మిషన్లు ఎక్కి కాళ్ళ నొప్పులు వచ్చేదాకా అటు ఇటు ఊగిర్రు ఇట్లా. సీఎం చంద్రబాబు సారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యం పెట్టి ఎక్కడికక్కడ వీధులు, కాలనీలు, రోడ్లు, మోరీలన్నీ సాఫ్ చేసుకోవాలి, రాష్ట్రం అంతా తలతల మెరవాలని లీడర్లకు టాస్కులు ఇచ్చిండు కదా. ఇక పెద్ద సార్ భయానికో భక్తికో చాలా మంది అయితే చీదరగాకుండానే చీపుర్లు పట్టిరని చెవులు కొరుక్కున్నారట వీధుల పొంటున్న జనం.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.